Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. డీల్ కుదిరిందంట. గులాబీ పార్టీ కమలంతో కలిసి నడుస్తుందంట. కారు పైన కమలం జెండా ఎగరబోతుందట. తెలుస్తున్న సమాచారం ప్రకారం బీఆర్ఎస్ బీజేపీల మధ్య అవగాహన కుదిరిందంట. ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఇదే చర్చ. ముఖ్యంగా మీడియాలోనూ దీనిపై కథనాలు వెలువడుతున్నాయి. kcr బీజేపీ వైపు చూస్తున్నారంట. బీజేపీలో బీజేపీతో కలిసి నడవాలని నిర్ణయించుకున్నారట. ఎందుకంటే మారుతున్న రాజకీయ సమీకరణాల నేపథ్యంలో బీజేపీతో నడిస్తేనే మేలంటూ kcr దాదాపు ఒక నిర్ణయానికి వచ్చారట. దీనిపై ఇప్పుడు రాజకీయ వర్గాల్లోనూ మీడియాలోనూ ప్రత్యేక చర్చలు జరుగుతున్నాయి. చర్చోపచర్చలు కొనసాగుతున్నాయి. నిజంగానే కారు కమలం, గులాబీ కమలం కలిసి నడుస్తాయా? telangana రాజకీయాల్లో సరికొత్త చరిత్రకు నాంది పలకబోతున్నాయా? ఏం జరగబోతోంది? బీఆర్ఎస్ అదే గులాబీ పార్టీ ఎటువైపు వెళ్ళబోతోంది? telangana లో ఇప్పటికే ప్రచారం జరుగుతోంది, kcr modi వైపు చూస్తున్నారని. గత కొంతకాలంగా మారుతున్న రాజకీయాల నేపథ్యంలో kcr modi వైపు దృష్టి సారించారని సమాచారం. ముఖ్యంగా telangana లో congress బాగా పుంజుకోవడం, బీఆర్ఎస్ను ఓడించి అధికారంలోకి రావడం వంటి పరిణామాల నేపథ్యంలో kcr బీజేపీ వైపు చూస్తున్నారట. ఇందుకు సంబంధించి ఇప్పుడు మీడియాలో ప్రత్యేక వార్తలు కొనసాగుతున్నాయి. ప్రత్యేక వార్తా కథనాలు నడుస్తున్నాయి. ప్రింట్ మీడియాలోను ఎలక్ట్రానిక్ మీడియాలోను ఇప్పుడు బీజేపీ బీఆర్ఎస్ స్నేహం గురించి ప్రత్యేక కథనాలు వెలువడుతున్నాయి. నిజంగానే వీరు అలా చేస్తారా? బీఆర్ఎస్ బీజేపీ కలిసిపోతా కలిసిపోతాయా? వాతావరణం మాత్రం అలాగే కనిపిస్తుంది. గత కొంతకాలంగా congress పార్టీ ఆరోపిస్తున్న విషయం తెలిసిందే, kcr బీజేపీ వైపు చూస్తున్నారని. పరిణామాలు కూడా అలాగే ఉన్నాయి. కేంద్రంలో బీజేపీతో సఖ్యతగా ఉంటేనే telangana లో నెగ్గుకు రావచ్చంటూ kcr భావిస్తున్నారని రాజకీయ విశ్లేష విశ్లేషకులు కూడా అంచనా వేస్తున్నారు. పరిస్థితి అలాగే ఉంది. telangana లో ఇప్పుడు బీఆర్ఎస్ ఒంటరిగా ఉండలేని పరిస్థితి. ఇదే పరిస్థితి కొనసాగితే వచ్చే కొంతకాలంలో, రానున్న కాలంలో బీఆర్ఎస్ను congress పార్టీ మింగేయటం ఖాయమంటూ బీఆర్ఎస్ వర్గాలే అంచనా వేస్తున్నాయి. ముఖ్యంగా అధికారాన్ని కోల్పోవడం ఆ పార్టీకి శాపంగా మారింది. ఓడిపోయిన తర్వాత బీజేపీ బీఆర్ఎస్ నాయకులు congress ప్రభుత్వాన్ని పడేస్తాం, కూల్చేస్తామని మేకపోతు గాంభీర్య ప్రకటనలు చేస్తున్న అంతర్గతంగా మాత్రం పరిస్థితి బాగాలేదని ఆ పార్టీ అగ్రనేతలే అంగీకరిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే kcr modi వైపు చూస్తున్నారట. ఖచ్చితంగా modiతో వెళ్తేనే ప్రయోజనాలు ఉంటాయని అంచనా వేస్తున్నారట. ఇది జరుగుతుందా?
modi తో వెళ్లాలని దాదాపుగా నిర్ణయించుకున్న kcr తన అంతరంగికులతో, తన సన్నిహిత వర్గాలతో ఈ విషయమై సూచనప్రాయంగా చర్చలు కూడా జరుపుతున్నారట. బీఆర్ఎస్ బీజేపీ కలిసి నడిస్తే వచ్చే ఎన్నికల్లో ఎలా ఉంటుంది, ఎన్నికల తర్వాత పొత్తులుంటే ఎలా ఉంటుందనే విషయం మీద కూడా చర్చ జరిగినట్లు తెలుస్తుంది. బీజేపీతో కలిసి వెళితే కేంద్రంలో మంత్రి పదవి కూడా కొట్టేయవచ్చని kcr ప్లాన్. అంటే ఒకటి రెండు మంత్రి పదవులు ఖచ్చితంగా వచ్చేలా kcr జాగ్రత్త పడాలని చూస్తున్నారు. ఒకవేళ బీజేపీ బీఆర్ఎస్ ఇక్కడ సమాన స్థాయిలో సీట్లు సాధించగలిగితే బీజేపీతో బాగానే బేరసారాలు ఆడవచ్చని kcr అంచనా వేస్తున్నారట. అంటే కేంద్రంలో మంత్రి పదవి తీసుకోవడం కోసం kcr ఒక మంచి ప్లాన్ వేస్తున్నారని తెలుస్తోంది. ఎందుకంటే kcr సన్నిహితులు కూడా ఇప్పుడు kcr ఆలోచన ఆలోచనలకు అనుగుణంగానే స్పందిస్తున్నారట. బీజేపీతో కలిసి వెళ్దామనే kcr ప్రతిపాదనకు పార్టీలో అందరూ దాదాపు ఓకే చెప్పేసినట్లు సమాచారం. ఈ మేరకు వార్తలు వస్తున్నాయి. దీనికి మరో కారణం కూడా ఉండొచ్చు. వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో congress పార్టీను దెబ్బతీయాలంటే బీజేపీ బీఆర్ఎస్ సఖ్యతగా ఉండాలంటూ kcr కోరుకుంటున్నారట. ఎందుకంటే గత కొన్ని సర్వేలు, గతంలో వచ్చిన కొన్ని సర్వేలు telangana లో congress పార్టీ పదికి పైగా సీట్లు సాధిస్తుందని చెప్తున్నాయి. ఈ పరిస్థితిని నివారించాలంటే బీజేపీ బీఆర్ఎస్ మధ్య ఓట్ల చీలికను కూడా నివారించాలని kcr భావిస్తున్నారు. ఇందులో భాగంగానే పొత్తున్నా లేకున్నా కనీసం కలిసి నడిస్తే congress ను దెబ్బతీయొచ్చని kcr ప్లాన్ వేస్తున్నారట. అంటే అఫీషియల్గా పొత్తు పెట్టుకుంటారా లేక ఒక అవగాహన ప్రకారం ముందుకు వెళ్తారా అన్న దాని మీద క్లారిటీ లేదు. కానీ బీఆర్ఎస్ బీజేపీ కలిసి నడవడం పక్కా. ఇందులో భాగంగానే అసెంబ్లీలోను ఈ రెండు పార్టీల శాసనసభ్యులు గత వచ్చే అసెంబ్లీ శాసనసభ సమావేశాల్లో ఖచ్చితంగా కలిసి పనిచేస్తారంట. గ్రౌండ్లో అవగాహనతో పనిచేస్తారంట. congress పై తీవ్ర స్థాయిలో దాడికి దిగుతారట. ఇవి బీఆర్ఎస్ వర్గాలే అందిస్తున్న సమాచారం. మరోవైపు bandisanjay సంచలన ప్రకటన చేశారు. మెడకాయ మీద తలకాయ ఉన్నవాడెవడు బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోడు, కేసీఆర్ను ఎవడు నమ్మడంటూ ఆయన సంచలనమైన ప్రకటన చేశారు. కానీ బీజేపీలో bandisanjay మాట వినేదెవరు? గతంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు కూడా బీజేపీని ఒక పై స్థాయికి లేపుకొచ్చి చచ్చిన పాములా ఉన్న బీజేపీని ఒక బుసగొట్టే నాగుపాములా మార్చిన బండి సంజయ్ను ఆయన పదవి నుంచి పీకేశారు. అంటే bandisanjay అభిప్రాయాలకు బీజేపీలో విలువ అంతే ఉంది. ఇప్పుడు కూడా bandisanjay అలాగే మాట్లాడుతున్నారు, kcr పై ఫైర్ అవుతున్నారు. కానీ bandisanjay ఆలోచనలకు, bandisanjay ప్రతిపాదనలకు బీజేపీ కేంద్ర నాయకత్వం ఓకే చెప్పకపోవచ్చు. ఎందుకంటే జాతీయ పార్టీ అది, ప్రతి సీటు బీజేపీకి అవసరం. ఈ కోణంలోనే బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నా పెట్టుకోవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అంటే బీజేపీ బీఆర్ఎస్ telangana లో dost మేరా dost అని పాట పాడుకునే అవకాశాలు చాలా క్లియర్ కట్గా కనిపిస్తున్నాయి.